Hi everyone, welcome to our channel Dharma Temple Tour. కాశీలో మరణించిన, శ్రీశైలంలో శిఖర దర్శనం చేసిన, శ్రీముఖలింగేశ్వర స్వామి వారి ముఖ దర్శనం చేసిన పుణ్యం సిద్ధించి పునర్జన్మ అవసరం ఉండదని మహా మహర్షులు సైతం సేవించిన శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయాన్ని ఈరోజు దర్శించబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్రగా పిలువబడే srikakulam జిల్లాలోని జలుమూరు మండలం ముఖలింగం గ్రామంలో ఉంది ఈ శ్రీముఖలింగేశ్వర స్వామి పురాతన శైవక్షేత్రం. srikakulam పట్టణం నుండి యాభై ఒక్క కిలోమీటర్ల దూరంలో నరసన్నపేట మండల కేంద్రమైన జలుమూరు మీదుగా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. srikakulam బస్టాండ్ నుండి అయితే ముఖలింగానికి బస్సులు ఎక్కువగానే ఉంటాయి. ట్రైన్ మార్గం ద్వారా వచ్చేవారైతే srikakulam రోడ్డు జంక్షన్ అని పిలువబడే ఆముదాల వలస రైల్వే స్టేషన్ నుండి మునగవలస, దంతపురం మీదుగా ఆటోల ద్వారా ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న srimukalingam చేరుకోవచ్చు. దేవాలయం దగ్గర స్టే చేయడానికి రూమ్స్ ఉండవు. ముఖలింగం ఒక గ్రామం కావున srikakulam లోనే స్టే చేసి ఆలయానికి వెళ్ళాలి. ఈ ఆధునిక కాలంలో కూడా ప్రాచీన పద్ధతులతో సెల్ ఫోన్, టీవీ, కరెంటు ఉపయోగించకుండా గురుకుల జీవన విధానాన్ని అనుసరిస్తూ బాహ్య ప్రపంచానికి దూరంగా ఆధ్యాత్మిక జీవనం గడుపుతూ అందరినీ అబ్బురపరుస్తున్న గ్రామం పేరు కూర్మ గ్రామం. అటువంటి ఈ కూర్మ గ్రామం ఈ ముఖలింగానికి ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఈ శ్రీముఖలింగేశ్వర స్వామి ఆలయం ఎన్నో విశేషాలతో నిండి ఉంది. ఈ ఆలయ నిర్మాణం కళింగరాజుల అద్భుత శిల్పకళా నైపుణ్యానికి తార్కాణం. ఈ ఆలయాలపై చెక్కబడిన ప్రతి శిల్పం మనకు ఎన్నో పురాణ గాథలను వివరిస్తున్నట్లు ఉంటుంది. చెక్కపై కూడా చెక్కలేనటువంటి అతి చిన్న చిన్న శిల్పాలను కూడా చాలా స్పష్టంగా రాతిపై చెక్కిన తీరుకు మనం మైమరచిపోవాల్సిందే. శిల్పకళా సౌందర్యాన్ని ఆరాధించి ఆస్వాదించేవారు ఒక గంట సేపు ఈ ఆలయంలో సమయాన్ని వెచ్చిస్తే వేరే దేవతాలోకంలో ఉన్న భావన కలుగుతుంది. ఈ ఆలయ శిల్పకళా సంపద గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎంతో చరిత్ర గల ఈ ప్రాచీన శైవక్షేత్రం ఇక్కడ ఉండడం srikakulam జిల్లా వాసుల అదృష్టం. ద్వాపర యుగంలో వామదేవ మహర్షి వంశధార నది ఒడ్డున చేస్తున్న యాగానికి దేవతలతో పాటుగా యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదులందరినీ ఆహ్వానిస్తారు. అయితే గంధర్వులు మార్గ మధ్యలో కిరాతకులనే స్త్రీల సౌందర్యాన్ని చూసి పరవశులై యాగాన్ని మరిచి వారితో పాటుగా అరణ్యంలోనే ఉండిపోతారు. యాగం పూర్తి అయిన తరువాత వామదేవ మహర్షి గంధర్వులు రాలేదని గ్రహించి తన దివ్య దృష్టితో ఏం జరిగిందో తెలుసుకుని గంధర్వులను కూడా కిరాతకులుగా మారిపోయి భూమి మీదే ఆ అరణ్యాల్లో ఉండిపోమ్మని శపిస్తాడు.
నారదముని ద్వారా విషయం తెలుసుకున్న గంధర్వులు చేసిన తప్పును తెలుసుకుని శాప విముక్తిని కోరతారు. ద్వాపర యుగాంతంలో వంశధార నదీ తీరాన విప్ప చెట్టు, అంటే సంస్కృతంలో మధువృక్షం, ఆ మధువృక్షంలో పరమశివుడు ముఖరూపంలో ముఖలింగేశ్వరునిగా దర్శనమిస్తాడు. అప్పుడు మీకు శాప విమోచనం కలుగుతుందని మహర్షి చెబుతాడు. మహర్షి శాపం వల్ల గంధర్వులు కిరాతకులుగా మారిపోతారు. మధువృక్షాలు ఎక్కువగా ఉండే ఆ అరణ్యంలో ఉండిపోతారు. ఆ కిరాతకులకు నాయకుడు చిత్రసేనుడు. అతని భార్య పేరు చిత్తి. అయితే ఒక పెద్ద పుట్టపైన మాత్రం బలంగా పెరిగిన రెండు కొమ్మలతో ఒక విప్ప చెట్టుకు అన్ని కాలాల్లోనూ పువ్వులు ఎక్కువగా పూసేవి. అటువంటి వృక్షాన్ని చిత్రసేనుడు తన భార్యకు అప్పచెబుతాడు. అలా ఆ చెట్టుకు పూసిన పువ్వులు అమ్ముకుని సొమ్ములు చేసుకుని జీవనం సాగించేవారు. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత చిత్కళి అనే పేరుగల జంగమ స్త్రీ శ్రీశైలం నుండి కాశీకి వెళుతూ దారి తప్పి ఈ అరణ్యంలో ప్రవేశిస్తుంది. అప్పుడు చిత్కళిని చూసిన చిత్రసేనుడు ఆమె సౌందర్యానికి వశుడై మొదటి భార్య అనుమతితో చిత్కళిని వివాహం చేసుకుంటాడు. ఆ మధువృక్షం యొక్క రెండు కొమ్మలలో ఒక కొమ్మను మొదటి భార్యకిచ్చి మిగిలిన కొమ్మను రెండో భార్యకిస్తాడు. రెండవ భార్య చిత్కళి శివభక్తురాలు. ఆమెకు కాశీకి వెళ్ళలేకపోయాననే బాధ ఉంటుంది. ఆ మధువృక్షం కింద ఉన్న పుట్టను శివలింగంగా భావించి రోజు అత్యంత భక్తితో పూజలు చేసేది. ఆమె శివభక్తి వల్ల తన వాటాగా వచ్చిన చెట్టు కొమ్మకు బంగారు విప్పపూలు పూసేవి. అలా బంగారు పువ్వులు పూయడం వల్ల తన భర్తకు పంచభక్ష పరమాన్నాలు వండి పెట్టేది. మొదటి భార్యకి ఇచ్చిన చెట్టు కొమ్మకు మాత్రం సాధారణ విప్ప పువ్వులే పూసేవి. విషయం తెలిసి మొదటి భార్య చిత్కళితో గొడవ పెట్టుకోవడం వల్ల చిత్రసేనుడు చెట్టు కొమ్మలను ఇద్దరికీ మార్చి ఇస్తాడు. అయినా సరే చిత్కళి శివభక్తురాలు కావడం వల్ల ఆమెకు చెందిన చెట్టు కొమ్మకు మాత్రం బంగారు పువ్వులే పూసేవి. మరలా తన భార్యలిద్దరికీ గొడవలు రావడం వలన ఈ మాయావృక్షం వల్లే కదా ఇన్ని గొడవలు వస్తున్నాయని ఆగ్రహంతో చెట్టును నరికేస్తాడు చిత్రసేనుడు. చెట్టును నరికిన తర్వాత పుట్టలోంచి పుట్టిన అగ్ని జ్వాలల వల్ల అతను స్పృహ కోల్పోయి పడిపోతాడు. శివభక్తురాలైన చిత్కళి భక్తితో శివుణ్ణి వేడుకుంటుంది. ఈశ్వరుడు ముఖరూపం దాల్చి చెట్టు మొదట్లో నుండి ముఖలింగేశ్వరునిగా దర్శనమిస్తాడు. దీనితో శాప విమోచనం పొంది కిరాతకులు మరల గంధర్వ రూపాన్ని పొందుతారు. చిత్రసేనుడు చిత్కళి శివ సన్నిధి పొందుతారు. ఆ తర్వాత దేవతలందరూ వచ్చి ముఖలింగేశ్వరుని దర్శనం చేసుకుని ఈ ఆలయానికి పది క్రోసుల దూరం వరకు, అంటే పదహారు కిలోమీటర్ల దూరం వరకు ఒకటి తక్కువగా కోటి శివలింగాలు ప్రతిష్ఠించారనేది ఈ ఆలయం యొక్క స్థల పురాణం.
ఈ ప్రధాన ఆలయానికి నలువైపులా దేవేంద్రుడు ప్రతిష్ఠించిన ఇంద్రేశ్వరలింగం, వాయుదేవుడు ప్రతిష్ఠించిన వాయులింగేశ్వరుడు, కుబేరుడు ప్రతిష్ఠించిన కుబేరలింగం, అగ్నిదేవుడు ప్రతిష్ఠించిన అగ్నేశ్వరలింగం, యముడు ప్రతిష్ఠించిన యమలింగం, నైరుతి ప్రతిష్ఠించిన నైరుతిలింగం, వరుణుడు ప్రతిష్ఠించిన వరుణలింగాన్ని మనం దర్శించుకోవచ్చు. ప్రధాన ఆలయం వెనుక భాగంలో ఉన్న ఈ కుమారస్వామిని కులోత్తుంగ మహారాజు కళింగులపై దండెత్తడానికి వచ్చినప్పుడు ప్రతిష్ఠించాడనేది చరిత్ర చెబుతుంది. ఇక్కడ ప్రధాన ఆలయం గర్భాలయంలోనికి భక్తులు నేరుగా ప్రవేశించి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో మరొక విశేషం, గర్భాలయంలో స్వామివారి విగ్రహానికి వెనకాల ఒక పెద్ద రాతిగోళం ఉంటుంది. పూర్వం ఒక కుమ్మరి భక్తుడు తనకు పిల్లలు కలిగితే స్వామివారికి ఒక మట్టి గోళం సమర్పించుకుంటానని మొక్కుకుంటాడు. ఒక పిల్లవాడు పుట్టిన తరువాత తను మొక్కుకున్నట్టే ఒక మట్టి గోళం చేసి తీసుకువెళ్తాడు. కానీ ఆ గోళం గర్భాలయ ద్వారం కంటే పెద్దది. దానిని ఆలయంలోకి తీసుకువెళ్ళి స్వామికి సమర్పించలేకపోయాననే బాధతో అక్కడే ద్వారం దగ్గర వదిలి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు గర్భాలయం తెరచి చూస్తే ఆ గోళం రాతి గోళంగా మారి ముఖలింగేశ్వర స్వామి వెనకాల ఉంటుంది. ఇప్పటికీ భక్తులు ఆ గోళం వద్దకు వెళ్ళి స్వామివారిని వేడుకుంటే వారి కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఈ ఆలయానికి సంబంధించిన మరొక విశేషం, గర్భాలయంలో ఉన్న ముఖలింగేశ్వరునికి ఎదురుగా మనకు కొంచెం ఎడమ వైపున ఒక స్తంభం వద్ద నిలబడి శరీరం కదపకుండా ఒక్క తల మాత్రమే పూర్తిగా ఎడమవైపుకు తిప్పితే బయటనున్న వినాయకుడు, కొంచెం కుడివైపుకు తిప్పితే సూర్యభగవానుడు, నిదానంగా చూస్తే ఈశ్వరుడు, మన తల పూర్తిగా కుడివైపుకు తిప్పితే విష్ణుమూర్తి, ఆయన ముందునున్న బ్రహ్మసూత్ర శివలింగం, విష్ణుమూర్తి పక్కనే ఆలయపు గోడకు ఉన్న చిన్న రంధ్రం ద్వారా బయట ఉన్న వారాహి పార్వతి అమ్మవారి ముఖం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీలో ఎవరైనా ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు ఈ పంచాయతన దర్శనాన్ని మాత్రం మిస్ అవ్వకండి. ఈ ఆలయం ఉత్తర ముఖాన పార్వతీదేవి సప్తమాతృకలలో ఒకరైన వారాహి అమ్మవారిగా దర్శనమిస్తూ ఎంతో తేజస్సుతో నిండి ఉండి భక్తులను అనుగ్రహిస్తుంటుంది.
మహాశివరాత్రి రోజున స్వామివారికి ఇక్కడ ఉన్న వంశధార నదిలో చక్రతీర్థ స్నానం జరుగుతుంది. ఆ సమయంలో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకుంటారు. ఆ దృశ్యాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ శివాలయంలో ప్రవేశించగానే మనకు కుడివైపున ఈశ్వర ముఖంతో ఉన్న శివలింగాన్ని చూడవచ్చు. దీనిని కుబేరుడు ప్రతిష్ఠించాడు. గర్భాలయం మూసివేసిన తర్వాత ఎవరైనా భక్తులు వస్తే వారికి స్వామి దర్శనం అవ్వలేదు అని బాధపడకుండగా ముఖరూపం కలిగిన ఈ శివలింగాన్ని దర్శిస్తే గర్భాలయంలోని స్వామిని దర్శించినట్టేనని ఇక్కడ ప్రతిష్ఠించారు.